Pushpa two pan India star Allu Arjun హీరోగా నటిస్తున్న Pushpa two the rule movie కోసం సినీ ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. డైరెక్టర్ సుకుమార్ గ్రాండ్ స్కేల్లో యాక్షన్ డ్రామాగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చి పాన్ ఇండియా రేంజ్లో బాక్సాఫీస్ను షేక్ చేసింది ఈ సినిమా. ఈ ఏడాది ఆగస్టు పదిహేనవ తేదీన పుష్ప టూ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్లు మూవీ టీం ప్రకటించింది. అయితే వాయిదా పడుతుందనే రూమర్లు గత కొంతకాలంగా జోరుగా వస్తున్నాయి. అల్లు అర్జున్ అభిమానుల్లో టెన్షన్ నెలకొంది. అయితే ఇప్పుడు ఈ ఉత్కంఠకు తెరపడింది. ఆ రూమర్లే నిజమయ్యాయి. పుష్పరాజ్ ఆగమనం ఆలస్యమైంది. పుష్ప టూ సినిమాను వాయిదా వేస్తున్నట్లు మూవీ టీం నేడు అధికారికంగా ప్రకటించింది. కొత్త రిలీజ్ డేట్ను కూడా వెల్లడించింది. ప్రేక్షకులకు బెస్ట్ ఇవ్వడమే తమ లక్ష్యమని మూవీ టీం వెల్లడించింది. పుష్ప టూ మూవీ విడుదల వాయిదా వేస్తున్నట్లు ఖరారు చేసింది. ఈ ఏడాది డిసెంబర్ ఆరో తేదీన పుష్ప టూ the rule సినిమాను విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ విషయంపై అధికారిక ప్రకటన అయితే చేశారు. సుమారు నాలుగు నెలలు ఆలస్యంగా రానుంది ఈ చిత్రం. పుష్ప టూ వాయిదా గురించి ప్రేక్షకులకు వివరిస్తూ ఒక నోటు కూడా పోస్ట్ చేసింది ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న మైత్రి మూవీ మేకర్స్. మీకు బెస్ట్ ఇవ్వాలనేదే మా ఉద్దేశం. బిగ్ స్క్రీన్స్పై మర్చిపోలేని అనుభవం కోసం నిరీక్షణ మరికొంతసేపు ఆగాల్సిందే. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరో తేదీన పుష్ప టూ the rule గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. అతడి రూల్ అద్భుతంగా ఉంటుందని ట్వీట్ చేశారు. హీరో అల్లు అర్జున్ కూడా దీన్ని పోస్ట్ చేశారు. పుష్ప టూ చిత్రాన్ని వాయిదా ఎందుకు వేయాల్సి వచ్చిందో మూవీ టీం అయితే వెల్లడించలేదు. షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఇంకా మిగిలి ఉన్నందునే వాయిదా వేస్తున్నట్లు తెలుస్తోంది. ఈగర్గా ఎదురు చూస్తున్న ఈ సినిమా ప్రేక్షకుల్లో నిరాశ మిగిల్చింది. అద్భుతంగా ఇచ్చే బాధ్యత మాపై చాలా పెరిగింది. చెప్పిన సమయానికి రిలీజ్ చేయాలని మేము భావించాం. కానీ కొంత విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు మిగిలి ఉండటం వల్ల ఆగస్టు పదిహేనవ తేదీన విడుదల చేయలేకపోతున్నాం. నాణ్యతలో రాజీ లేకుండా ప్రేక్షకులకు అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇవ్వడమే మా ధ్యేయమని మూవీ టీం తన నోట్లో స్పష్టం చేసింది. డిసెంబర్ ఆరో తేదీన పుష్ప టూ రిలీజ్ చేస్తామని, బెస్ట్ ఇచ్చేందుకు తాము కట్టుబడి ఉంటామని పేర్కొంది. సినిమా వాయిదాకి మరో కారణం కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ప్రధానంగా షూటింగ్ ఆలస్యం కావడమే పుష్ప టూ వాయిదాకి కారణమని చిత్ర బృందం ప్రకటించింది. వేరే ఫ్యాక్టర్స్ కూడా కొన్ని ఉన్నాయని ఈ నిర్ణయానికి కారణమైనట్లు తెలుస్తోంది. అందుకే ఒక ఫ్యాక్టర్ ఆసక్తి రేకెత్తిస్తోంది. అల్లు అర్జున్ మీద ఇటీవల పెరిగిన నెగిటివిటీ దృష్ట్యా ఇప్పుడిప్పుడే పుష్ప టూను రిలీజ్ చేయడం అంత మంచిది కాదని యూనిట్ వర్గాల్లో చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అల్లు అర్జున్ తన మిత్రుడైన శిల్ప రవికి ప్రచారం చేయడం ఎంత దుమారం రేపిందో తెలిసిందే. ముందు ఈ విషయాన్ని అందరూ మామూలుగానే చూసినా తరువాత అది పెద్ద వివాదంగా మారింది. మెగా అభిమానుల్లో బన్నీ మీద నెగిటివిటీ పెరిగిపోయింది. ఎన్నికల ఫలితాలు వచ్చాక బన్నీని సోషల్ మీడియాలో విపరీతంగా టార్గెట్ చేశారు. వైసీపీ వాళ్ళని ఎలా టార్గెట్ చేస్తున్నారో బన్నీని కూడా అదే స్థాయిలో లక్ష్యంగా పెట్టుకుని టార్గెట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఒక హీరో పట్ల నెగిటివిటీ ఎక్కువ అయితే ఏం జరుగుతుందో బాలీవుడ్లో లాల్ సింగ్ చడ్డా లాంటి సినిమాలు ఉదాహరణగా నిలిచాయి. బన్నీ నెక్స్ట్ రిలీజ్ పుష్ప టూను టార్గెట్ చేస్తున్నారనే భయాలు టీంలో నెలకొన్నాయి. ఏపీ, తెలంగాణ సినిమా వసూళ్ల మీద ఈ నెగిటివిటీ ప్రభావం చూపుతోంది. అందుకే కొన్ని నెలలు వేచి చూస్తే ఆలోపు అంతా సర్దుకుంటుందని ఆ కోణంలో సినిమా వాయిదా వేశారని తెలుస్తోంది. పుష్ప టూ చిత్రంలో అల్లు అర్జున్ సరసన రష్మిక మందన హీరోయిన్గా చేసింది. ఫహద్ ఫాసిల్, జగదీష్ ప్రతాప్ బండారి, జగపతి బాబు, ప్రకాష్ రాజ్, సునీల్ కీలక పాత్రలు పోషించారు. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఏనేని, రవిశంకర్ ఈ సినిమా నిర్మిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. ఇప్పటికే వచ్చిన రెండు పాటలు బాగా పాపులర్ అయ్యాయి.